సోమవారం మీ కోరిక తీరాలని శివయ్య ముందు ఇలా చేయండి. సోమవారం ఉదయమే లేచి తలంటు స్నానం ఆచరించి ఆ ఉదయం సోమవారం నైవేద్యంగా శివయ్యకు ఏదైనా ఇష్టమైన నైవేద్యం సమర్పించి ఆ తర్వాత ఒక దీపారాధన చేసి స్వామివారి ముందు మీ సంకల్పం చెప్పుకొని ఓం నమ శివాయ అనే మంత్రాన్ని 108 సార్లు జపించండి. ఇది సోమవారం మాత్రమే చేయాలని లేదండి, ప్రతిరోజు కూడా తెల్లవారుజామున ఉదయమే 5:30 లోపు ఈ మంత్రాన్ని మీరు జపించినట్లయితే మీ ఇంట్లో ఎలాంటి కష్టాలు ఉన్నా కూడా దూరం అవుతాయి. అంతేకాదు, ఆయన అనుగ్రహం అతి తొందరగా మీకు దక్కుతుంది. ఈ విధంగా ఒక్క సోమవారం కాకుండా కనీసం వారం రోజుల పాటు ప్రయత్నం చేయండి. సోమవారం నుండి మొదలుపెట్టి వచ్చే సోమవారం వరకు ప్రయత్నం చేయండి. ప్రతిరోజు తెల్లవారుజామున ఈ మంత్రాన్ని